Hi hello everyone, welcome to my channel Joy of Life. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చాలా ఈజీగా అండ్ అంతకంటే టేస్టీగా అయిపోయే కొత్తిమీర రైస్ అనమాట. కొత్తిమీర మామూలుగా మనం రసము, చారు, గ్రేవీ కర్రీస్, బిర్యానీస్ దీనిలో వేస్తేనే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. అలాంటి కొత్తిమీరతో రైస్ చేస్తే ఇంకెంత బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది అనమాట. ముందుగా కొత్తిమీరని శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి అండ్ కడిగేయాలి, వాటర్తో వాష్ చేయాలి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి వేసుకొని కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే కనుక ఉట్టి కొత్తిమీర మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. అండ్ ఒక పొటాటో, క్యారెట్ తీసుకొని పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం అనమాట. దీన్ని ఒక స్టవ్ వెలిగించేసి గిన్నెలోకి వాటర్ తీసుకొని సాల్ట్ వేసి ఈ ముక్కల్ని మనం బాయిల్ చేసి పెట్టుకుందాం అనమాట. దీనికంటే ముందేం చేస్తారు, రైస్ కుక్కర్లో రైస్ కడిగేసి దేన్నైనా రైస్ వండేసి రెడీగా పెట్టేసుకుంటే సరిపోతుంది. మనకి ఈ ప్రాసెస్ అంతా అయ్యేలోపు రైస్ కుక్ అయిద్ది. అండ్ స్టవ్ ఆపాక ఆ వేడి కరెక్ట్గా సరిపోతుంది. ఈ బాయిల్ అయ్యాక ముక్కలు పొటాటో, క్యారెట్, మిల్ మేకర్ వేసుకొని ఒక నిమిషం వాటర్లో అట్లా అలా తిప్పేసేసి వాటిని స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించేసి నెయ్యి ఒక టీ స్పూను, ఆయిల్ 2 టేబుల్ స్పూన్స్ వేసి పెట్టుకున్నాం అనమాట. మసాలా దినుసులు వీడియోలో చూపించిన విధంగా బిర్యానీ ఆకు, లవంగం, చెక్క, యాలుక్కాయ, షాజీరా వీటన్నిటిని వేసేసుకుందాం అనమాట. ఓకేనా? మరాఠీ మొగ్గ వీటిని వేసుకొని జస్ట్ ఒక 1 మినిట్ అట్లా అట్లా స్టవ్ మీద తిప్పేస్తే అయిపోతుంది. అండ్ ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ మీడియం సైజు తీసుకోవచ్చు. మనం వాడే రైస్ క్వాంటిటీ బట్టి మనం వీటిని తీసుకోవాల్సి, అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది ఎప్పుడైనా. అండ్ ఇవి కొంచెం వేగాక ఒక టమాటా కూడా ఇందులో వేసుకోవాలి. టమాటా ఒక మీడియం సైజ్ టమాటా వేసుకుంటే సరిపోతుంది అనమాట. మనం ముందుగా ఏం కట్ చేసి పెట్టుకోవాలి ఇందులో చక్కగా మన వెజిటేబుల్స్ క్యారెట్, పొటాటో అండ్ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఒక మీడియం సైజ్ టమాటా కట్ చేసి పెట్టుకొని ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలు మనకు కొంచెం వేగాక ఒక మీడియం సైజ్ చూసారా చిన్న టమాటా చాలు, ఆ టమాటా కూడా వేసుకొని అది కూడా వేగాక మనం మిక్సీ పట్టు వేసుకున్న కొత్తిమీర వేసుకున్నాం కదా, దీనిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది. ముందు కనుక ఉట్టి కొత్తిమీర వేసుకుంటే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది పచ్చివాసన పోయేదాకా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి తిప్పుతా. అండ్ ఇది పచ్చివాసన పోయాక మనం ఉడకబెట్టుకున్నాం కదా, ఉడకబెట్టుకున్న <clears throat> వెజిటేబుల్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. ఇది కూడా ఒక నిమిషం అటు ఇటు తిప్పుకోవాలి. అండ్ ఇందులోనే కొంచెం రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవచ్చు కొంచెం. అండ్ ఇప్పుడు ఇదంతా మంచిగా వాసన వస్తుంది. ఇప్పుడు కొత్తిమీర వేగి కమ్మని వాసన వస్తుంది అనమాట. ఇట్లాంటి సమయంలోనే మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ వేసేసుకోవాలన్నమాట. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని ఇందులో వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని చక్కగా అంతా కలిపేదాకా ఈ పేస్ట్ అంతా రైస్ పట్టేదాకా తిప్పేసుకోవాలి. జస్ట్ ఒక 4 మినిట్స్ స్టవ్ మీద ఉంచే చాలు. అండ్ చివరిగా కొత్తిమీర రైస్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీ రైస్ మనకి రెడీ అవుతుంది. అండ్ ఇది ఉట్టిది కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇందులో మనకి కొంచెం కాజు కూడా యాడ్ చేశాను అనమాట. అండ్ ఈ వెజిటేబుల్స్ తగులుతుంటాయి కదా, రైతాతో తిన్నా బాగుంటుంది. వేరే ఏ గ్రేవీ కర్రీ అవసరం లేదు. Thanks for watching.